మేడం కొద్దిగా చెప్పండి మేడం, ఎందుకు మూస్తున్నారు అనేది. పర్వాలేదు.
ఏం చెప్పండి?
మా ఇక్కడ ఎంతమంది ఉన్నారు, ఈ టైమింగ్ చెప్పండి మేడం.
ఇద్దరు ఉన్నాం స్టాఫ్, ఒకరు లైబ్రేరియన్, ఒకరు అటెండర్ సార్. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎయిట్ ఎయిట్ వరకు ఉంటుంది లైబ్రరీ. బుక్ సెక్షన్ ఉదయం ఎనిమిది నుంచి రెండు గంటల వరకు ఉంటుంది సార్. కన్ పేపర్ సెక్షన్ అయితే కంటిన్యూస్గా ఉంటుంది.
ఈరోజు ఎందుకు ముందు క్లోజ్ చేస్తున్నారు మేడం?
ఈరోజు లైబ్రరీ అటెండర్ సెలవు పెట్టిన కారణంగా ఉదయం ఎనిమిది నుంచి పదకొండు, సాయంత్రం నాలుగు నుంచి ఏడు వరకు ఉంటుంది సార్. అంటే స్టాఫ్ ఒకరే ఉంటాం కదా సార్, అందుకోసం ఉదయం సాయంకాలం ఓపెన్ చేస్తాం.
సిస్టమ్స్ ఎన్ని ఉన్నాయి మేడం?
సిస్టమ్స్ ఆరు ఉన్నాయి సార్. మూడు పనిచేస్తున్నాయి సార్. ఆల్రెడీ ప్రింటర్ కూడా పనిచేస్తుంది. ఇంకా మూడు ఉన్నాయి, రిపేర్ చేయించాలి. చేయించమన్నారు సారు, కానీ మేమే ఇంకా కొద్దిగా డేట్ ఒకటి ఆల్రెడీ చేయించింటే అది సరిగా పని చేయలేదు సార్, మళ్ళీ ఎందుకు వేస్ట్ అవుతుందని చేయించలేదు.
న్యూస్ పేపర్స్ ఎన్ని వస్తాయి, మ్యాగజైన్స్ ఎన్ని వస్తాయి మేడం?
న్యూస్ పేపర్స్ పదకొండు వస్తాయి సార్. ఎనిమిది తెలుగు, ఇంగ్లీష్ మూడు వస్తాయి. మ్యాగజైన్స్ ఆల్మోస్ట్ దాదాపు ఒక పది పదకొండు దాకా వస్తాయి సార్. అన్నీ ఇప్పుడు వస్తున్నాయి సార్.
బుక్స్ సుమారు ఎన్ని ఉంటాయి మేడం?
సుమారు ఏమైనా సార్ ముప్పై మూడు వేల చిల్లర ఉన్నాయి సార్. ముప్పై మూడు వేలు ఉన్నాయి.
ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి మేడం విభాగాలు?
అన్నీ biographies, school, D S C sir, competitive books అన్నీ ఉన్నాయి. అన్ని రకాల కాంపిటేటివ్ బుక్స్ ఉన్నాయి. ఎంట్రన్స్ బుక్స్ బుక్స్ ఉన్నాయి, బయోగ్రఫీస్ ఉన్నాయి, చిల్డ్రన్స్ బుక్స్, ఇతిహాసాలు, తర్వాత తెలుగు, హిందీ, తర్వాత ఉర్దూ బుక్స్ కూడా ఉన్నాయి. బ్యాంక్ బ్యాంకింగ్ సంబంధించిన బుక్స్ ఉన్నాయి. ఇంకా A P P S C group one, group two books ఉన్నాయి. నవల్స్ ఉన్నాయి సార్, నవల్స్ ఉన్నాయి.
మనకు మొత్తం ఎంతమంది ఉన్నారు మేడం డిపాజిట్ దాకా ఇక్కడ?
డిపాజిట్స్ సార్ నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు మంది ఉన్నారు సార్. అందులో ఒక ఏడు వందల తొంభై మూడు ఎంతో వీడ్ అంటే వీడెడ్ అవుట్ అయినారు. అంటే బుక్స్ రీఫండ్ చేసుకున్నారు. వందల తొంభై రెండు ఉన్నారు సార్ డిపాజిట్స్ మొత్తము.